Welcome to Vision5TV. Jagapathi Babu ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. అక్కడ ఇక్కడ అన్న తేడా లేకుండా అన్ని చోట్ల జగపతి బాబు సత్తా చాటేస్తున్నాడు. తెలుగు, తమిళం, హిందీ ఇలా అన్ని భాషల్లో విలన్గా నటిస్తున్నాడు. కానీ జగపతి బాబుకు మళ్ళీ తన సత్తాను చాటుకునే పాత్ర అయితే రావడం లేదు. మరీ రొటీన్ విలన్గా కనిపిస్తున్నాడు. అందుకే జగపతి బాబు కూడా అలాంటి సాదా సీదా రొటీన్ పాత్రలను ఎంచుకోవడం లేదు. అయితే ఈ మధ్య వచ్చిన గుంటూరు కారం సినిమాలో జగపతి బాబు ఇలా కనిపించి కనిపించినట్టున్నాడు. విడుదలకు ముందు గుంటూరు కారం సినిమా, అందులో తన పాత్ర గురించి జగపతి బాబు ఎంతో గొప్పగా చెప్పుకొచ్చాడు. కానీ సినిమా చూస్తే కనీసం జగపతి బాబుకు ఓ 5-6 సీన్లు కూడా సరైనవి పడి ఉండవు. ఇక మహేష్ బాబు జగపతి బాబు సీన్లు అయితే ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాయి. అసలు సినిమాకు త్రివిక్రమ్ రాసుకున్న కథే వేరు, తీసిన సినిమా వేరు. గుంటూరు కారం ప్రయాణంలో ఎన్నెన్నో మార్పులు వచ్చాయి. చివరకు ఏదో ఒక సినిమాను గురూజీ తీసి ప్రేక్షకుల మీద వదిలేశాడు. తాజాగా జగపతి బాబు గుంటూరు కారం మూవీ గురించి మాట్లాడాడు. మహేష్ బాబుతో తనకు ఎప్పుడూ పని చేయాలని కోరిక ఉంటుందని, కానీ నిజాయితీగా మాట్లాడుకుంటే గుంటూరు కారం సినిమాను ఎంజాయ్ చేయలేకపోయానని, తనకు మహేష్ బాబుకు మధ్య ఉన్న సీన్లు ఎంజాయ్ చేయలేకపోయానని, మహేష్ బాబు లాంటి వాడితో చేస్తే మంచి పాత్రను చేయాలన్నట్టుగా ఛాన్స్ చేసుకున్నట్టుగా జగపతి బాబు అన్నాడు. సాలా రెండో పార్ట్లో తనకు ప్రభాస్కు మధ్య మంచి సీన్లు ఉంటాయని, ఫుల్ ఎమోషనల్ ఉంటాయని, రెండో పార్ట్ మ్యూజికల్గా ఉంటుందని, హైప్ వస్తుందని జగపతి బాబు చెప్పారు. మరి మన జగ్గుబాయ్ మళ్ళీ లెజెండ్, రంగస్థలం, అరవింద సమేత వంటి రోల్స్ ఎప్పుడు చేస్తాడో చూడాలి.